హాయ్ అండి, చాలామంది ఇష్టంగా మజా తాగుతూ ఉంటారు కదా, ఎప్పుడైనా ఆలోచించారా మజా ఎలా తయారవుతుంది ఏంటి అనేది? కాబట్టి ఈరోజు వీడియోలో మీకు ఆ విషయాన్ని అయితే తెలియజేస్తాను. మజా ఎలా తయారవుతుంది ఏంటి అనేది చూద్దాం. కాబట్టి వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ముందుగా బాగా పండిన మామిడికాయని తీసుకుంటారనమాట. ఒకవేళ పండకపోయినా సరే చెట్ల దగ్గర నుంచి బాగా ఎక్కువ మామిడికాయలు అయితే తీసుకొచ్చి ఒక కంపెనీలో పెట్టేసి అవి అంతా కూడా పండే వరకు ఉంచుతారు. పండిన తర్వాత మజా తయారు చేయడానికి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ముందుగా అయితే కనుక వీటిని శుభ్రంగా నీటితో కడగడానికైతే ఒక బాగా ఫోర్స్గా వచ్చే వాటర్ ఉంటాయి కదా, ఫోర్స్గా వచ్చే దాంట్లో అయితే ఈ మామిడికాయలు వేసేసి వాటిని అయితే కనుక నీట్గా క్లీన్ చేసేస్తారు. ఫస్ట్ అయితే క్లీన్ చేసేస్తారు. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు మామిడికాయలకి పైన నల్లగా ఉంటుంది కదా, ఆ నల్లగా ఉన్నదాన్ని వర్కర్స్ అందులో చేసే వాళ్ళందరూ కూడా ఆ పైన ఉన్న నల్లగా ఉన్న వాటిని అయితే కనుక ముందుగా తీసేస్తారనమాట. తీసేసిన తర్వాత వాటిని మళ్ళీ ఫ్యాక్టరీకి అయితే కనుక మొత్తం ఈ విధంగా పెద్ద మిషన్స్లో అయితే కనుక వేసేస్తారనమాట. ఈ విధంగా వేసిన తర్వాత ఒక దాంట్లోకి రసం మాత్రమే రావడానికి అయితే కనుక ఈ విధంగా ఒక సంచిలోకి అయితే రసాన్ని తీసుకుంటారు. మామిడికాయ రసాన్ని తీసుకొని తర్వాత దాన్ని ఒక కంటైనర్లోకి పంపిస్తారనమాట. ఆ రసాన్ని, మామిడికాయ రసాన్ని పంపించిన తర్వాత ఏం చేస్తారంటే బాటిల్స్లోకి నింపుతారు. చాలా సింపుల్గా దీన్ని తయారు చేస్తారు. దాంట్లో కావాల్సిన రసాయనాలన్నీ కూడా వేస్తారనమాట. వేసిన తర్వాత బాటిల్స్లోకి పంపిస్తారు. పంపిన తర్వాత ఈ విధంగా అన్ని బాటిల్స్లోకి స్టోర్ అయిపోతుంది అనమాట. అయిన తర్వాత పేపర్ పైన ఉంటుంది కదా, ఆ పేపర్ని కూడా వేయడానికి మిషన్లోకి పంపిస్తారు. బాటిల్స్లోనే కాకుండా మామూలుగా ప్యాకెట్స్లో కూడా ఉంటాయి కదా ఫ్రూటీ, ప్యాకెట్స్లో కూడా తయారు చేస్తారు. ఈ విధంగా మజాని అయితే కనుక తయారు చేస్తారనమాట. మజా ఫ్రూటీ కూడా తయారు చేస్తారు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.